జరిగింది, ఇది రిలాక్స్ చేయమని చెప్పేసి. ఇది ఎప్పటి నుంచో ఉన్న పుణ్యక్షేత్రము, ఇది దీన్ని ఖచ్చితంగా రిలాక్స్ చేయాలి. ఇది దాదాపు ఐ నా ఐదారు రాష్ట్రాలకు సంబంధించిన డివోటీస్ అంతా ఉండి కొన్ని లక్షల మంది ఇక్కడ వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా దీన్ని రిలాక్స్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ లెటర్ కూడా రాయడం జరిగింది. ఈ లాస్ట్ ఆగస్టులో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా సో దాన్ని ఇక తర్వాత ఎలక్షన్ రావడం, దానివల్ల ఎలక్షన్ కోడ్ రావడం, దానివల్ల ఆగిపోయింది. సో తప్పకుండా దీన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా దీన్ని పార్టీలకు అతీతంగా మనం కృషి చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్ని పార్టీల వాళ్ళు దీన్ని సహకరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ ఈ గుడికి పుణ్యక్షేత్రాన్ని రక్షించడంలో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. ఎందుకంటే ఇది అంత పుణ్యక్షేత్రం, సో తప్పకుండా మనం కాపాడాలి. సో మరి ఎన్నో రకాలుగా సనాతన ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మము అని చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉంటూ ఈ ఫారెస్ట్కు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మినిస్టర్గా ఉన్న పరిస్థితి కూడా ఉంది. మరి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయి. సో మరి సనాతన ధర్మాన్ని కాపాడతాం మేము అని చెప్పేసేసి ఇప్పుడు నయా స్వామి అవతారం ఎత్తిన పవన్ కళ్యాణ్ గారు మరి మరి ఎందుకు ఆయన మరి ఎందుకు ఆయన దీన్ని కార్యాచరణ తీసుకోవడం లేదో మరి, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నాడు ఆయన. ఎన్డీఏ కూటమి అక్కడ సెంట్రల్ మిని సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళదే. సో అటువంటి పరిస్థితుల్లో ఆయన అనుకుంటే ఒక పది నిమిషాల్లో వచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో అట అట కాకోకుండా సెంట్రల్ యాక్ట్ ప్రకారం ఏముంటే దాని ప్రకారం చేయమని చెప్పి ఈయన రాసినారు అని చెప్పేసి నాకు ఇప్పుడు చెప్తున్నారు అన్నమాట. సో అట్లా కాకోకుండా ఊరికే యాక్ట్ చేసేది కాదు, సో దాన్ని కార్యాచరణ చేతల్లోకి చూపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా ఆయన ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తా. సో డెఫినెట్గా అన్నీ కూడా పక్కన పెట్టి, పార్టీలు పక్కన పెట్టి చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తాను అనమాట. సో తప్పకుండా మేమందరం కూడా నేను మేమందరం కూడా మళ్ళీ ఎంపీల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, సో మా ఇక్కడున్న ఎమ్మెల్యేలు అందరం కలిపి మళ్ళీ ఒకసారి ఒక ప్రయత్నం చేద్దాం. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలిసి వస్తే వాళ్ళతో కూడా కలిసి పనిచేసేదానికి మేమంతా రెడీగా ఉన్నాం. దాంతోపాటు పవన్ కళ్యాణ్ కూడా దీనిలో దీంట్లో చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో తప్పకుండా మరి చాలా దీనికి సంబంధించిన పీఠాలకు సంబంధించిన స్వాములందరూ ఉన్నారు. వాళ్ళందరూ కదలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో తప్పకుండా దీన్ని విజిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంత అన్యాయం జరుగుతోంది, ఈ అన్యాయాన్ని ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
జిల్లాలో కాసిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర ఉన్నటువంటి అన్నదాన సత్రాలని ఫారెస్ట్ అధికారులు కూల్చివేశారనేటువంటిది సంఘటన, దురదృష్టకరమైన సంఘటన అధ్యక్ష. ఇది ఇవాళ నిర్మాణం చేసినవి కాదు అధ్యక్ష, మనం వచ్చేదో లేకుంటే ఇటీవల కాలంలో నిర్మాణం చేసిన సత్రాలు కావు, అక్కడ ఆలయాలు కావు. ఇవన్నీ కూడా పురాతనంగా ఉన్నాయనేటువంటి సమాచారం మనకు వచ్చింది అధ్యక్ష. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా వివరాలు తెప్పించాం. కానీ అధ్యక్ష, ఫారెస్ట్ అధికారులు ఇది ఎప్పటికప్పుడు వాళ్ళకి అప్డేట్ అవుతూ ఉన్నాయి అధ్యక్ష. గతంలో ఇది నార్మల్ ఫారెస్ట్గా ఉండేది, తర్వాత రిజర్వ్ ఫారెస్ట్ అయింది, తర్వాత వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇవాళ టైగర్ జోన్ అని ఇలా రకరకాలుగా వాళ్ళు దాన్ని పెంచుకుంటా పోతున్నారు. కాబట్టి దీని రిస్ట్రిక్షన్స్ టైం టు టైం ఇది మారినప్పుడంతా అవి పూర్తిగా ఆ నిబంధనలు అమల్లోకి వచ్చి అసలు ఒక మనిషి గుడి దగ్గరికి పోవాలన్నా కూడా అనుమతి ఫారెస్ట్ అధికారి ఇవ్వాల్సిన పరిస్థితి అధ్యక్ష. నేను రాజశేఖర రెడ్డి గారు చెప్పింది, మన శాసనసభ్యులు చెప్పింది ఒక వాస్తవం ఉంది అధ్యక్ష. శ్రీశైలం దేవస్థానంలో ఇటీవల మహాశివరాత్రి ఉత్సవాలకి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇవ్వడానికి నేను వెళ్తే అక్కడ ఫారెస్ట్లో ఇంకో అమ్మవారి యొక్క ఆలయం ఉంది అధ్యక్ష. అక్కడికి పోవాలంటే నాకు అనుమతి లేదన్నారు అధ్యక్ష. అనుమతి లేదు, మీరు ఇవాళ వెళ్ళడానికి లేదు, మీరు వెళ్తే ఇక్కడ కంట్రోల్ కాదని అన్న తర్వాత ఇంకా నేను మానుకొని నేను కూడా వెనక్కి వచ్చాను అధ్యక్ష. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కాసిరెడ్డి నాయన ఆశ్రమం అనేది ముఖ్యంగా రాయలసీమలోని ఉన్నటువంటి నాలుగు జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో చాలా ఎక్కువగా కాసిరెడ్డి నాయన ఆశ్రమాలకి చాలా ఎక్కువ పవిత్రత ఉంది అధ్యక్ష. కాసిరెడ్డి నాయన ఆశ్రమం నా ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా హెడ్ క్వార్టర్స్లో కూడా ఉంది అధ్యక్ష. నిత్యం అన్నదానం జరుగుతుంది అధ్యక్ష. ఎవరు వాళ్ళకి అక్కడ డబ్బు ఇచ్చేదో కొనుక్కునేదో ఏముండదు అధ్యక్ష. ఎంతమంది వెళ్ళనివ్వండి, రోజుకు పదివేలు ఇరవై వేల మంది పోతూ పోతూ దారిలో కూర్చున్న వాళ్ళు భోజనం పెడతారు అధ్యక్ష. లక్ష మందికి పైన ప్రతిరోజు మెయిన్ ఆశ్రమాల దగ్గర ఈ యొక్క అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఈ అవధూతలు అనేటువంటిది వెంకయ్య స్వామి గారి అవధూత యొక్క ఆశ్రమం కూడా మాకు ఉంది అధ్యక్ష. నెల్లూరు ప్రత్యేకంగా గొలగమూడి సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంటుంది. అవధూతలు అనేటువంటి వాళ్ళు చాలా పవిత్రంగా వాళ్ళని కొలిచేటువంటి అనేక వందల వేల కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష. కానీ దురదృష్టం ఈ అటవీ నిబంధనలు అనేటువంటివి వచ్చి ఇటువంటి ఆశ్రమాలను కూలగొట్టే పరిస్థితి అధ్యక్ష. మనం కొత్త పర్మిషన్ ఇవ్వట్లే, ఉన్న వాటిని కూలగొట్టడం అనేది చాలా దారుణం అధ్యక్ష. ఇప్పటికే ప్రభుత్వ దృష్టికి వచ్చింది.
దాన్ని ఆదినారాయణ రెడ్డి గారు కానీ, మిగిలిన మన చరితమ్మ గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు చాలామంది నిన్న కూడా నన్ను కలిసి చెప్పడం జరిగింది అధ్యక్ష. దీన్ని దేవాదాయ శాఖలోకి తీసుకోవాలనేటువంటి ప్రతిపాదన కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వీటి విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత మళ్ళీ మీకు ద్వారా గౌరవ సభ్యులకి సమాచారాన్ని అందిస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు అధ్యక్ష. నిన్ననే ఈ జరిగిన విషయాలన్నీ కూడా వారు చూసిన తర్వాత ఇవాళ ట్విట్టర్లో వారు రియాక్ట్ అయ్యి, ఇది చాలా తప్పు జరిగింది, తప్పు జరిగిన దానికి మమ్మల్ని మన్నించండి, మళ్ళీ మేము దీన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏం కావాలో అన్ని చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. గతంలోనే అధ్యక్ష, ఇప్పుడు మన ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే తర్వాత మన భారతీయ జనతా పార్టీ నాయకురాలు మరి పురంధరేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా భూపేష్ కుమార్ యాదవ్ గారితో కలిసి మాట్లాడడం జరిగింది. త్వరలో ఇప్పుడు ఈ విషయాన్ని కూడా పెట్టి శాసనసభలో ఉన్నటువంటి ఇంతమంది శాసనసభ్యుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయంటే అధ్యక్ష, లక్షలాది కుటుంబాలు ఆ ప్రాంతాల్లో మనోభావాలు దెబ్బతిన్నాయి అధ్యక్ష. కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అవసరమైతే దేవాదాయ శాఖ ద్వారా, ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి గారి అనుమతితో భవిష్యత్ కార్యక్రమాలు నిర్వహించడానికి ఏం చేయాలో అవన్నీ చర్యలు తీసుకుంటానని చెప్పి తమ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను.